Welcome madam, welcome sir.
దండాలు బాబు, దండాలమ్మా.
గీ పాపెవరు?
ఒకరోజు ఊరి చివరి గుడి దగ్గర ఒంటరిగా కూర్చొని ఏడుస్తుంటే నీకెవరైనా ఉన్నారమ్మా అని అడిగాను. తనకెవ్వరూ లేరని చెప్పింది. అప్పటి నుంచి నా దగ్గరే ఉంటుందమ్మా. పాపం కళ్ళు కనిపించవమ్మా.
గట్లనా? నీ పేరేంది పాపా?
Arundhati.
Hey, your name only.
నా పేరు కూడా అరుంధతే. నా పేరు నువ్వు పెట్టుకున్నావేంది?
కాదు, నా పేరే నువ్వు పెట్టుకున్నావు.
ఆహా.
Okay, come, let's get inside.
రండి సార్, లోపలికి వెళ్దాం.
Arundhati. రే ముసలోడా, వాళ్ళ గుమ్మడికాయతో దిష్టి తీ.
అలాగే తల్లి.
Wow, she's amazing.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊర్లో వాళ్ళందరి దిష్టి, అందరూ పోవాలి.
Hey, look here.
లోపలికి వెళ్ళండి అమ్మా.
Come.
Jaggu, నా కోసమే గీ ఫామ్ హౌస్ కొన్నావా?
Yes dear.
You know what, I'm so happy. నేను ఇవాళ మస్తు ఖుషిగున్నా.
Thank you.
Sir, మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశాను. నేను సిద్ధప్ప ఇక్కడే ఉంటాం. ఏదైనా కావాలంటే ఒక్క కబురు పెట్టండి చాలు, చిటికలో చిటికలో చేసేస్తాను sir.
Okay Brahmi, తప్పకుండా.
Thank you sir, thank you.
Come, I'll show you. This is our bedroom.
చాలా మంచిగుంది కదా జగదీష్?
ఇదంతా నీకోసమే డార్లింగ్.
అమ్మగారండి, భోజనాలన్నీ ఏర్పాటు చేశాను. మీరు రెడీ అయ్యి వస్తే భోంచేసి విశ్రాంతి తీసుకుందరు గాని.
అట్లే సిద్ధప్ప, వస్తాం.
సరేనమ్మా.
Sir sir lift please sir. Sir sir ఇక్కడికే వెళ్ళాలి
ఎక్కడికి?
సార్, అర్జెంటుగా వెళ్ళాలి.
రండి కూర్చోండి.
Thank you, thank you sir, thank you so much.
ఎక్కడికి వెళ్ళాలి?
అశోక్ నగర్ వెళ్ళాలి సార్.
నేను అటువైపే వెళ్తున్నాను. వెళ్ళే దారిలో డ్రాప్ చేస్తాను.
Thank you sir.
మీరేం చేస్తుంటారు?
నేను సిటీలో మెడికల్ రిప్రజెంటేటివ్గా వర్క్ చేస్తున్నాను సార్. ఈరోజు కొంచెం ఆఫీస్లో ప్రాబ్లం వచ్చింది, అందుకని.
Okay.
Sir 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 Ashok Nagar అటువైపు సార్, అశోక్ నగర్ అటువైపు సార్, మీరు ఇటువైపు.
ఇలా కూడా దారుంది, ఇటువైపు కూడా వెళ్ళొచ్చు. ఇలా అయితే త్వరగా వెళ్ళిపోవచ్చు.
దేవుడా. ఏరీనా
<laughs> కఠోరా!
ఇదేంటిది?
ఆవాహయామి రా ఆవాహయామి. ఓం హ్రీం క్లీం ఆవాహయామి. కరాలుడి ముందు ఆసీనుడివిక కూర్చో. ఓం ఆవాహయామి. ఓం ఆవాహయామి. ఓం క్లీం హ్రీం. నీ కేశాలను సమర్పించరా, నీ వస్త్రాన్ని సమర్పించరా. ఓం ఆవాహయామి. ఓం ఆవాహయామి. నీ నెత్తురుని ఈ హోమానికి సమర్పించరా. ఓం క్లీం. కరాలుడు నిన్ను రమ్మంటున్నాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఓం హ్రీం హ్రీం ఓ క్లీం.
సంతోషం కరాళా, సంతోషం. నేటితో నా యాగానికి సార్థకత లభించింది. ఇక నన్ను ఎలాంటి శక్తులు అడ్డుకోలేవు.
ఏంటి పొద్దునే మంచి సెక్సీగా తయారయ్యో?
గట్ల నిలబడి చూడకపోతే జరంత హెల్ప్ చేయొచ్చు కదా.
సారీ బాస్, ఇక్కడ ఆ డిపార్ట్మెంట్ నీది.
చాలు చాలు, ఆడ కూసోని స్వామీజీ వచ్చేదాకా వెయిట్ చేయి.
ఓకే, అలా అన్నా బాగుంది.
ఇంకా చాలా పనులున్నాయి, ఎప్పుడైతాయో ఏందో.
దీనికి ఇంతెందుకు అయింది?
ఇదే, ఇది ఇంటీరియర్ డెకరేషన్ సార్.
దేనికి?
ఆ మెటీరియల్ అంతా ఫారెన్ నుంచి తెప్పించాను సార్, అందుకే అంత అయింది.
రండి రండి స్వామి. నమస్కారం స్వామి.
నమస్తే స్వామీజీ.
రండి రండి స్వామి.
ఆయుష్మాన్ భవ, ఇష్టకార్య సిద్ధి ప్రాప్తిరస్తు. అమ్మా అరుంధతి, నువ్వు వెళ్ళి పాలు పొంగించమ్మా.
గట్లనే స్వామి.
ఈ జలాన్ని ఇల్లంతా చల్లండి, శుద్ధి చేయండి. ఓం నమో నారాయణాయ నమః. శ్రీపీఠ గురుపూజితే శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
శిష్యులారా, మంత్రాలు చదువుతూ ఆ జలాన్ని ఇల్లంతా చల్లండి. <laughs> ఆది పరాశక్తి ఆగమనంతో మీ ఇల్లంతా పావనమైంది. కానీ అప్పుడప్పుడు అనుకోని అవాంతరాలు ఏర్పడతాయి. ధైర్యంగా ఉండండి. ఆ ఆది పరాశక్తి మిమ్మల్ని నిత్యం కాపాడుతుంది.
స్వామి, మీ దయున్నంత వరకు మాకెసొంటి భయం ఉండదు.
ఆ నమ్మకంతోటే ఉండండి. ఆయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః.
ఆ సాక్షాత్తు అమ్మవారే వచ్చినట్టున్నారు. <laughs> నమస్తే నమస్తే నమో నమః.
విశ్వా, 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 నీకు శుభగడియలు ఆసన్నమైనాయిరా. నీ అదృష్టం నీకు దక్కిన వరం. ఆ రెండూ ఒక్కచోటే ఒకే కోటలోకి చేరాయిరా. ఇక మనం సమయం కోసం ఎదురు చూడటమే.
అవునా తండ్రి, నాకు చాలా ఆనందంగా ఉంది. మీ మాటలు నాకు ఎనలేని శక్తినిస్తున్నాయి.
కుమారా, ఇన్నాళ్ల నీ నిరీక్షణకి, ఇన్నేళ్ల నా అన్వేషణకి త్వరలో ప్రతిఫలం దొరకబోతుందిరా.
నీకు విముక్తి, నాకు అనురక్తి. విశ్వా, ఇక నీకు తిరుగులేదు. సర్వశక్తులు నీ సొంతం. అతి త్వరలో రాబోయే అమావాస్యకి అన్ని మన ఆధీనంలోకి పెట్టుకోవాలి.
శాప విమోచనం కోసం కసి కసిగా ఎదురు చూస్తున్నా.
అవును విశ్వా, వివాహిత అరుంధతి, అదే పేరు గల బాలిక, ఇద్దరు మన కోసమే సిద్ధంగా ఉన్నారు. మన అన్వేషణకు ఫలితం రాబోతుంది. అహం అఘోరా, అహం ఆజ్ఞ.
తండ్రి, ఇక నేను సిద్ధం. మీ ఆజ్ఞ. కానీ
ఏమి నీ సందేహం?
ఆ అరుంధతికి వివాహం జరిగింది కదా?
<laughs> వివాహం మాత్రమే జరిగింది, సంభోగం జరగలేదు. ఆ అరుంధతి కన్యగా ఉండడానికి నా సర్వశక్తులతో యజ్ఞాన్ని పూర్తి చేస్తాను. నిన్ను ఈ విశ్వానికి అధిపతిని చేస్తాను.
అరా ఏ నేనేరా శివాని, రేపు కలుస్తాను. ఏం ఒంటరిగానే రా, నీకు తెలుసుగా నాకు అలవాటేరా ఇవన్నీ. ఓకేనా, బాయ్.